ఆ డబ్బులు నాకే ఇచ్చాడు అని బాలు చెప్తూ ఉంటాడు. అసలు ఎవడికిస్తే నాకెందుకు, నా బాకీ ముఖ్యంగా కట్టాలి అని అంటూ ఉంటాడు గుణ అయితే. రే వాడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో తెలుసా, నీ పెళ్ళాన్ని నా దగ్గరికి పంపించి డబ్బులు కట్టి నీ పెళ్ళాన్ని తీసుకురా అని అన్నాడ్రా అని రాజేష్ అయితే బాలుకి చెప్తాడు. ఇక ఆ మాట విని బాలుకి కూడా చాలా కోపం వస్తుంది. ఇక గుణాన్ని కొడుతూ ఉంటాడు. అప్పుడే శివ గుణాన్ని కొట్టడం చూసిన బాలు అక్కడికి స్పీడ్గా వచ్చి, ఆగు బావా, ఎందుకు గుణ అన్నని కొడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. బాలు కాలర్ పట్టుకొని శివ అయితే, ఎవడి కోసమే నా కాలర్ పట్టుకుంటావురా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. నాకు గుణానికన్నా ఎవరు ఎక్కువ కాదు బావా, నువ్వు మాత్రం గుణ అన్నని కొడితే అక్క భర్తవని కూడా చూడను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక బాలుకి చాలా కోపంతో శివని పక్కకి నెట్టేస్తాడు. శివని పక్కకి నెట్టేయడంతో శివ చేతికి ఫ్రాక్చర్ అయితే అవుతుంది. దాంతో ఇక శివ చెయ్యి విరగడంతో చాలా బాల్లాడిపోతూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే గుణ అయితే శివని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక మీనాకి ఫోన్ చేస్తాడు గుణ అయితే. మీ ఆయన మీ తమ్ముడు చెయ్యి విరిచేశాడు అని చెప్పడంతో మీనా అయితే శివ మీద కోపంతో ఆయన చెయ్యి విరిచేసినట్టున్నారు అని మీనా బాధపడుతూ హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అలా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అప్పుడే తనకి ఆపరేషన్ చెయ్యాలని డాక్టర్లు అయితే చెప్తారు. అయినా మీ ఆయన అంత మొండోడేంటమ్మా, కనీసం ముందు వెనక ఆలోచించకుండా బామర్ది అని కూడా చూడకుండా అలాగా చెయ్యి విరిచేశాడు. అసలు బుద్ధున్నవాడేనా? అలాంటి వాడితో నువ్వు కాపురం ఎలా చేస్తున్నావు మీనా అని గుణ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక శివాకి నేను ఆపరేషన్ చేయిస్తాను అని అంటూ ఉంటే, అసలు శివ నీ దగ్గర ఎందుకు పని చేస్తున్నాడు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. మీ కుటుంబాన్ని ఆదుకోవాలని, తన చదువుకి బోల్డంత ఖర్చు అవుతుందని వాళ్ళమ్మ పువ్వులు కొట్టు పెట్టి బాధని పడుతూ ఉంటే తను ఆ డబ్బులతో చదువుకోవాలా, నేనే మా అమ్మని మా చెల్లిని పోషిస్తానని చెప్పి నా దగ్గర అకౌంటర్గా ఉంటానని చెప్పాడు. సరేనని చదువుకున్నవాడు నమ్మకమైన వాడు కదా అని నేను కూడా పెట్టుకున్నాను అని అంటూ ఉంటాడు గుణ అయితే. ఇక గుణ అన్న మాటకి అప్పుడే ఇక మీనా ఏమీ మాట్లాడలేకపోతుంది. తరువాత ఇక బాలుకి ఫోన్ చేస్తుంది. నేను వాడి దగ్గరికి అసలు రాను అని బాలు కరాఖండిగా చెప్పేస్తాడు. ఇంతలో పార్వతి సుమతి ఇద్దరు కూడా వస్తారు. తమ్ముడు బండి మీద నుంచి పడిపోయాడు అంటూ మీనా పార్వతికి అబద్ధం చెప్తుంది. అప్పుడు ఇక పార్వతి అయితే వీడి మీదే ఆశలన్నీ పెట్టుకొనున్నాను, వీడికి ఇలా జరిగిందేంటి మీనా అని అంటూ ఉంటుంది పార్వతి. అమ్మ సాధారణంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, కానీ తమ్ముడికి చేతికి తగిలింది కదా, 4 రోజులు ఉంచుకొని తర్వాత పంపించేస్తారు, నువ్వేమీ కంగారు పడొద్దు అని అంటూ ఉంటే అందుకే అల్లుడికి ఫోన్ చేసి చెప్పావా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. చేశానమ్మా, ఆయన ట్రిప్పులో దూరంగా ఉన్నారు, అందుకనే రాలేదు అని అంటూ ఉంటుంది మీనా. సుమతి నువ్వు అమ్మ దగ్గరే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరే అక్క అని సుమతి అనడంతో మీనా అయితే ఇంటికి వెళ్తుంది. మీనా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా మీనా బాలుని చూస్తుంది. బాలు కూర్చొని ఉండగా మీతో నేను మాట్లాడాలి, లోపలికి రండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే లోపలికి వెళ్తాడు. పొద్దున్న కూడా ఏదో జరిగిందండి మనోజ్తో చెప్తూ ఉంటుంది రోహిణి. తర్వాత అసలు వీళ్ళు మాట్లాడుకున్న మ్యాటర్ అంతా కూడా వాళ్ళ తమ్ముడికి సంబంధించింది. ఏంది అని విన్నాను నేను అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే ఇప్పుడు కూడా మీనా అలాగే కోపంగా వచ్చిందంటే ఏదో మొత్తానికి జరిగింది. మీనా కూడా వీడితో ఏదో చెప్పాలనుకుంటుంది, పద విందాము అని రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా బాలు మీనా గదిలోకి కిటికీలో నుంచి తొంగి చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఎందుకు మా తమ్ముడు చెయ్యి విరిసేశారు, ఇప్పుడు ఆపరేషన్కి 20,000 అవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అయినా తప్పులు చెప్పాల్సిన మీరే ఇలా దండిస్తే ఎలాగా, వాడు చేసిన తప్పేంటి అని అడుగుతూ ఉంటే వాడు చేసిన తప్పుల గురించి నీకు చెప్తే నువ్వు తట్టుకోలేవు మీనా అని అంటూ ఉంటాడు బాలు. నేనేమి తట్టుకోలేని, అర్థం చేసుకోలేని పసిపిల్లని కాదు కదండి, నేను తట్టుకుంటాను. అసలు వాడేం చేశాడు, అంత తప్పు ఏం చేశాడు వాడు అని అంటూ ఉంటే రాజేష్ గాడు వడ్డీ డబ్బులు అన్నీ కూడా మా నాన్న హాస్పిటల్లో ఉంటే ఫీజు కట్టాడు, నన్ను ఆదుకున్నాడు. ఆ డబ్బుల కోసం గుణ అక్కడికి వచ్చాడు. ఇలాగ కట్టానని చెప్తే నీ భార్యని పంపించు, డబ్బులు తీసుకువెళ్ళి అప్పుడు మీ భార్యని తీసుకువెళ్ళు అంటూ చెప్పాడంట. మరి ఏ మగాడికైనా అలా అంటే కోపం రాదా? అప్పుడు వాడు కొట్టాడు. నేను వెళ్తుల్లోకి నా స్నేహితుణ్ణి కొడుతూ ఉంటే నాకు కూడా బాధ కలిగి నేను కూడా గుణాన్ని కొట్టాను. ఎవరో పరాయివాడు గుణ, వాడి కోసం మీ తమ్ముడు నా కాలర్ పట్టుకున్నాడు, వాణ్ణి ఇలా పక్కకి తోశాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అయినా పక్కకి తోసిన వాళ్ళు వాడు పైకి లెగ్గలుగుతున్నాడో లేదో కూడా చూసుకునే పని లేదా మీకు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే దానికన్నా పెద్ద తప్పే చేశాడు మీ తమ్ముడు, నీకు ఒక వీడియో చూపిస్తానని చెప్పాను కదా, ఆ వీడియో ఇప్పుడు చూపిస్తాను అని బాలు అయితే వీడియోని చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక ఆ వీడియోని చూసి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు అత్తయ్య గారు చేతిలో ఉన్న 1,00,000 రూపాయలు కొట్టేసింది గుణ మా తమ్ముడు శివానా అని అంటూ ఉంటుంది మీనా. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు రోహిణి మనోజ్ అయితే. అమ్మ శివ, ఎంతకి తెగించావురా? మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది నువ్వే అనమాట. నిన్ను నేను వదిలిపెట్టనురా, నిన్ను వదిలిపెట్టను. మా అమ్మకి ఈ విషయం చెప్పాలి రోహిణి, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ప్రభావతి దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఆ రోజు మీ డబ్బులు కొట్టేసింది ఎవరో కాదో మీనా తమ్ముడు శివానే. ఈ విషయాన్ని మీనా వాళ్ళ బాలు ఇద్దరూ కూడా దాచిపెట్టాలని చూస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏ మీనా బయటికి రావే అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా బాలు ఇద్దరూ కూడా బయటికి వస్తారు. ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావని అడుగుతూ ఉంటాడు బాలు. నా బాధ నీకు అరుపులాగే ఉంటుందిరా. అసలు నువ్వు ఇన్ని రోజులు కూడా మాతో పాటు ఉంటున్నావు, మేమంటే నీకు ఒక వాల్యూ ఉందనుకున్నాము, ఈ రోజుతో ఆ వాల్యూ లేదని అర్థమైపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం అయితే వస్తాడు. ఏం జరిగింది ప్రభా, మళ్ళీ గొడవ పెట్టుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. అసలు గొడవ పెట్టుకోవడానికి నేనేం తప్పు చేశానండి? గొడవ పెట్టుకోవడానికి తప్పు చేసింది వీడు, వీడు భార్య అని బాలుని మీనాని చూపిస్తూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే వాళ్ళిద్దరు ఏం చేశారే అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఏం చేశారని అడుగుతున్నారా? వాళ్ళిద్దరూ ఆ రోజు 1,00,000 రూపాయలు కొట్టేసింది ఎవరో తెలిసి కూడా నా దగ్గర దాచిపెడుతున్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. అలాగే బాలు మీనా కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా ఆ డబ్బులు కూడా ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే వాళ్ళేం చెప్తారండి, నేను చెప్తాను, రే నీ ఫోన్ ఇవ్వరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి బాలుని. అప్పుడు ఇక బాలు అయితే తడబడుతూనే ఫోన్ అయితే ఇస్తాడు. అలా తడబడుతూ ఫోన్ ఇచ్చిన తర్వాత అప్పుడే ప్రభావతి ఫోన్లో ఉన్న వీడియోలను సత్యానికైతే చూపిస్తూ ఉంటుంది. అప్పుడే సత్యం అది విని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా బాలు ఇదంతా? ఆ రోజు మీ అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది మీనా వాళ్ళ తమ్ముడు శివానా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆశ్చర్యం పోతూ ఉంటారు మీనా బాలు. అవును మావయ్య గారు, ఈ విషయం మాకు ఇవాళే తెలిసింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అయినా పిల్లల్ని ఎలా పెంచాలో మీ అమ్మకి చేత కాదని నేను ఎప్పుడో చెప్పాను, చివరికి కొడుకుని దొంగని చేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య తప్పు చేసింది వాడు, ఎందుకు మా అమ్మని అంటున్నారు అని అంటూ ఉంటుంది మీనా. ఈ పౌరుషాలకి ఏమీ తక్కువ లేదు, అయినా మీతో మాట్లాడి ప్రయోజనం ఏముంది? నా డబ్బులు కొట్టేశాడని ఈ రెండు వీడియోలు తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతాను, పోలీసు వాళ్లే చూసుకుంటారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. వద్దత్తయ్య, వాడు భవిష్యత్తు పోతుంది, మళ్ళీ వాడిని జైల్లో పెడితే వాడికి భవిష్యత్తు ఉండదు, ఆ పని చెయ్యొద్దు అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది మీనా. కావాల్సుంటే మీ కాళ్ళు పట్టుకోమని క్షమాపణ చెప్పిస్తాను అని అంటూ ఉంటే వాడి క్షమాపణ నాకెందుకు, అయినా నేను పోలీస్ కేసు పెట్టి తీరాల్సిందే అని అంటూ ఉంటే చెప్తుంది కదా వాళ్ళ తమ్ముడి చేత క్షమాపణ చెప్పిస్తానని. అయినా వాడు నీ వల్లే, నీ ప్రవర్తన వల్లే ఇదంతా చేశాడు. అక్కని చూడ్డానికి వచ్చిన తమ్ముడి మీద దొంగతనం కేసు మోపారు, అందుకని తమ్ముణ్ణి, అక్కని, ఆ కుటుంబాన్ని నానా మాటలు అన్నారు. ఆ మాటలు విని వాడు ఇలా చేశాడు అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలు అంటే ఇలా నా దగ్గర డబ్బులు కొట్టేస్తాడా ఏంట్రా బామ్మర్దిని తెగ వెనకేసుకొస్తున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే అది కాదు ప్రభా, నువ్వు శాంతించు అని అంటూ ఉంటాడు సత్యం. లేదండి, నేను ఎలాగైనా సరే పోలీస్ కేసు పెడతాను అని అంటూ ఉంటే వద్దత్తయ్య, పోలీస్ కేసు పెడితే వాడు భవిష్యత్తు నాశనం అవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. సరే, వాడి మీద పోలీస్ కేసు పెట్టకుండా ఉండాలంటే నువ్వు నీ మొగుణ్ణి వదిలేసి పుట్టింటికి పో అని అంటూ ఉంటుంది మీ ప్రభావతి అయితే. ఆ మాట విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతాం. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే అవును, ఒకవేళ ఒక్కదానివే వెళ్ళలేకపోతే నీ మొగుణ్ణి కూడా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఏం మాట్లాడుతున్నావమ్మా, సరైన సందర్భం చూసి మీనాని వదిలించుకోవాలని చూస్తున్నావా అని అంటూ ఉంటే రేయ్, మీ ఇద్దరికి నేను ఒక గంట టైం ఇస్తున్నాను, ఈ గంటలో మీరిద్దరూ నిర్ణయం తీసుకోండి. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీనా తమ్ముడి మీద పోలీస్ కేసు పెట్టాలా లేతే మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా అని అంటూ ఉంటే ప్రభా నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే నాకేమీ పిచ్చి పట్టలేదు, నేను నిజమే చెప్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి మాటలకి మీనా ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలు మీనా గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటే ఏవండి నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది మీనా. మీనా ఏం మాటలు అవి, నిన్ను వదిలి నేను ఉండలేను మీనా అని అంటూ ఉంటాడు బాలు. తప్పదండి నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే సరే నేను కూడా వచ్చేస్తాను అని బాలు అంటాడు. వద్దండి, మీరు ఇక్కడే ఉండాలి, మీరుంటేనే మావయ్య గారిని చూసుకోగలరు, నేనే వెళ్ళిపోతాను, నా తమ్ముడు భవిష్యత్తు కోసం నేను ఈ త్యాగం చేయక తప్పదు అని అంటూ మీనా బ్యాగ్ తీసుకొని బయటికి వస్తుంది. బయటికి బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చిన మీనాని చూసి అప్పుడే ఇక ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందపడుతూ ఉండగా ఇక మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది పుట్టింటికి. అప్పుడే ప్రభావతి సంతోషపడుతూ ఉంటుంది. వాడు బాగానే కొట్టేశాడు, దీని పీడ విరగడైపోయింది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక మౌనిక కంగారుగా ఇంటికైతే వస్తుంది. మౌనిక కంగారుగా ఇంటికి రావడం చూసి ప్రభావతి అయితే, ఏమైంది మౌనిక, ఏంటి అంత కంగారు పడుతూ ఇంటికి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మా, మీనా వదిన వేది అని అడుగుతూ ఉంటే, మీనా పుట్టింటికి వెళ్ళిపోయింది, వాళ్ళ తమ్ముడే నా డబ్బులు కొట్టేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎంత పని చేసావమ్మా, వాళ్ళ తమ్ముడు కేవలం నీ మీద కోపంతో చేస్తే వదున్ని అన్నయ్యని విడదీస్తావా? భార్యాభర్తల్ని విడదీయడం ఎంత పాప పనో తెలుసా అని అంటూ ఉంటుంది మౌనిక. అంటూ నన్ను మోసం చేసి ఉన్నవాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అంతేలేమ్మా, మీనా కోటీశ్వరరాలు కాదు కదా, కోటీశ్వరరాలైతే అసలు నువ్వు తనని ఒక్క మాట కూడా అనేదానివి కాదు. నీకు కావాల్సింది డబ్బు, ఆ డబ్బుతోనే కదా, ఆ డబ్బు ఉందనే కదా వెనక ముందు ఆలోచించకుండా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నా బతుకుని నాశనం చేశావు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. మౌనిక అని అనగానే, అవునమ్మా, కోటీశ్వర్ల సంబంధం అని చూసావు కానీ ఆ సంజయ్ ఎలాంటి వాడో నువ్వు చూసి తెలుసుకోలేదు. బాలు అన్నయ్య సంజయ్ విషయంలో చెప్పినవన్నీ కూడా నిజాలే, వాడు మన కుటుంబం మీద పగతోనే నన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేస్తుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక కానీ ఇదంతా కూడా మీకు తెలిస్తే మీరు ఎక్కడ బాధపడతారో అని నేనే మౌనంగా ఆ కష్టాల్ని అన్నీ కూడా భరిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు ఒక గుండె పగిలే నిజం సంజయ్ ద్వారానే తెలుసుకున్నాను. అది చెప్పడానికి వచ్చాను. ఏ కోడలనైతే నువ్వు మురిసిపోతున్నావో కోటీశ్వరాలని చెప్పి, రోహిణి అసలు కోటీశ్వరాలు కాదు, తనకి ఆల్రెడీ ఒక పెళ్ళయింది, కొడుకు కూడా ఉన్నాడు. దీపావళి రోజు మన ఇంటికి వచ్చిన పెద్దావిడ సుగుణమ్మ, చింటూ వాళ్ళిద్దరూ కూడా రోహిణి వాళ్ళ మనుషులే, రోహిణి వాళ్ళమ్మ, రోహిణి కొడుకు అని అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. మోసం చేసిన వాళ్ళని ఇంట్లో ఉండనివ్వనన్నావు కదా, మరి ఇప్పుడు నిన్ను నీ పెద్ద కోడలు నిలువెల్లా మోసం చేసింది, మరి ఏం చేస్తావో? బాలు అన్నయ్య అంటే మీనా వదిన ఇద్దరు కుటుంబం కోసం ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళని దూరం పెట్టి మోసం చేసే వాళ్ళని నెత్తి మీద పెట్టుకున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక మౌనిక మాటలకి అప్పుడే ఇక బాలు దగ్గరికి వెళ్ళి ప్రభావతి ఏడుస్తూ, నన్ను క్షమించురా బాలు, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను అని చెప్పి ప్రభావతి ఇక మీనా వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. పుట్టింటికి వచ్చేసిన కూతుర్ని చూసి ఇక పార్వతి అయితే ఎంతో ఏడుస్తూ ఉంటుంది. వీడు నీ జీవితంలో నిప్పులు పోస్తున్నాడు, మీ నాన్నని చంపేశాడు, ఇప్పుడు నీ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు కదే. నువ్వు పుట్టింటికి వచ్చేసావు, మీ అత్తగారు నిన్నింకా ఇంటికి తీసుకువెళ్ళదు, నేను వెళ్ళి మీ అత్తగారు కాళ్ళు పట్టుకుంటాను అని బయటికైతే వస్తూ ఉంటుంది పార్వతి. అలా బయటికి వస్తున్న పార్వతిని చూస్తుంది. పార్వతికి ప్రభావతి అయితే ఎదురు పడుతుంది. వదిన గారు, మమ్మల్ని క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, జీవితంలో మీ గుమ్మం కూడా ఎక్కను, మీ ముఖం కూడా చూడను, కానీ నా కూతురికి మాత్రం అన్యాయం చేయకండి, అది అమాయకురాలు అని అంటూ పార్వతి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి మీనా దగ్గరికి వెళ్తుంది. మీనా దగ్గరికి వెళ్ళి ఇక ప్రభావతి అయితే, అమ్మా మీనా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా ప్రవర్తన వల్ల మీ తమ్ముడు నా దగ్గర డబ్బులు కొట్టేశాడు, అదే అలసుగా తీసుకొని నిన్ను నే భర్తని నేను దూరం చెయ్యాలనుకున్నాను, నన్ను క్షమించమ్మా, తిరిగి ఇంటికి రమ్మా అంటూ మీనాని క్షమాపణ అడుగుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.